చల్లగా ఉంది, ఏమన్నా కాల్చుకొని తిందామా?
ఆల్రెడీ కాల్చే ఉంది, కాలుస్తూ ఇప్పుడు నేను చెప్పాలనుకుంటున్నాను, చెప్పచ్చా?
చెప్పు.
దా అయితే చెప్తాను.
ఏంటో అబ్బాయి పిలిచారా?
నాగార్జున.
మన వాళ్ళు అందరూ చల్లగా ఏదైనా చెయ్యి, చల్లగా ఉంది కదా ఏదైనా వేడి వేడిగా చేయన్నాను, వాళ్ళ కోసం ఇది చేశాను. కొన్ని మాట్లాడాలనుకుంటున్నాను, నువ్వేమైనా మాట్లాడుకోవాలో మాట్లాడు, తర్వాత టీం మాట్లాడు, తర్వాత నేను మాట్లాడు.
మాట్లాడండి. సో ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే Okay, thank you.
చీకులు తింటూ మాట్లాడు.
దొడ్డి.
బా ఇది మాత్రం చాలా బాగుంది.
కొన్ని మాని పర్లేదు, అయినా మా వాడు తింటాడు. ఇంకా మాడలేని కూడా ఉన్నాయి, ఆల్రెడీ ఒకటి అవుతుంది కూడా.
గమ్మే. మీకు ఇలాంటి చీకులు కావాలంటే స్కానర్ పెడతాను, 100 రూపాయలు ఫోన్ పే చేయండి.
మీకు డైరెక్ట్గా వస్తాయి.
ఇంటికే చేస్తాం.
సో ఇప్పటిదాకా మేము వీడియో ఎందుకు అప్లోడ్ చేస్తలేదు, వీడియో అప్లోడ్ చేయడం లేట్ ఎందుకు అవుతుందంటే బడ్జెట్ లేదు. అందుకు ఈ దగ్గర నుంచి వీడియోలు కంటిన్యూస్గా వస్తాయి, అప్లోడ్ అవుతాయి. మీరు కూడా మాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి,
ఎస్,
మా సపోర్ట్ కావాలి. అలాగే టీం చూసారు కదా,
హాయ్ గైస్,
ఎలాంటి టీమే మీకు కావాలి అనుకుంటే లైక్ చేయడం మాత్రం ఖచ్చితంగా మర్చిపోద్దు. మెయిన్ లీడర్ నేను, సెకండ్ లీడర్ ఇతను. చాలా ఫేమస్ ఎవరంటే అది మేమిద్దరమే. ఈయన ఎడిటర్ గారు. ఇదిగోండి బ్లూ షర్ట్ ఇస్తున్నారు చూసారా, ఈయన షార్ట్ వీడియోస్ ఎడిట్ చేస్తారు.
మెయిన్ అని
ఈయన కొత్తగా ఇప్పుడే ఈ రోజు జాయిన్ అయ్యారు మన దగ్గర. తర్వాత మిగతా వచ్చి తర్వాత వీడియోలో చూస్తారు. ఇంకా షార్ట్ వీడియోస్లో కనబడతారు, ఫుల్ వీడియోస్లోనే కనబడతారు మీకు.
ఇప్పుడు
ఇది నా గ్యారంటీ, నా హామీ. అంతకుమించి నేనేం చెప్పలేను, మీరు అర్థం చేసుకుంటారు.
వీడు బాగా సిగ్గుపడుతున్నాడు, మొక్క కూడా అడగట్లేదు.
మీకు చీకులు కావాలంటే స్కానర్ పెడతాను, ఫోన్ పే చేయండి.
ఆ డైలాగ్ తప్ప ఏం రాలేదు అడిగి.
ఇది ఉంది కదా.
వీడు బాగా మెల్ల తింటున్నాడు, తిని ఫాస్ట్గా తినాలిరా. చాలా బాగా అయింది. ఫస్ట్ టైం ఏమో ఎటువంటి వెదర్లో ఇలాగ తిన్నాం. నెక్స్ట్ మన కొత్త టీం మెంబర్ మాట్లాడతాడు, దా మాట్లాడు,
ఏం మాట్లాడు?
తెలుగు.
తెలుగులో మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ టీంలో జాయిన్ అయ్యాను.
నేను మీ బాపట్ల దొరక
పాప అంటావు.
ఏంటి?
నేను ఇవాళ టీంలో జాయిన్ అయ్యాను. మా వాళ్ళు చల్లగా ఉంది, ఏమన్నా కాల్చుకుందామని అడిగాను, చీకులు కాల్చుకుందామన్నారు. మీకు ఎలాంటి చీకులు కావాలంటే స్కానర్ పెడతాను, ఫోన్పే చేయండి. కేవలం 100 రూపీస్ మాత్రమే. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలోంచి వస్తాను ఫ్రెండ్స్.
పుల్ల 100 రూపాయలు, పుల్ల 100.
పుల్లకి 5 వస్తాయి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద పర్లేదు. ఇలాగా రెస్టారెంట్లో కూడా చేయరు ఫ్రెండ్స్. మరి మేము ఉండేవంటే మా గొప్పతనాన్ని మెచ్చుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేయండి చెప్పు.
అలాగే
మా ఛానల్ని మీ గుండెల్లో పెట్టుకోండి.
ఇది నేను తెలదలుచుకోలేదు, ఇది పక్షులకి
ఏ గుండెగా.
అది
గుండెకాయ కింద వస్తుంది, నాకు ఇచ్చే.
గుండెకాయ కాదు, నువ్వు తినే కోడి గుండెకాయ ఆల్రెడీ ఉన్నాయి, 2 ముక్కలు ఉన్నాయి. ఎలా అయినా నలుగురు తింటాం.
ఎలా అబ్బాయిలు చీకులు ఎలా ఉన్నాయి?
బాగుంది బాగుంది
బాగుంది
బాగుంది.
బాగుంది బాగుంది. ఎవడా అడగట్లేదు, ఇన్ని ఉన్నాయి.
నాకు మాత్రం ఎలా ఉందో తెలుసా?
ఈడు అడగట్లేదు, ఇగో ఈ కొత్త టీం మెంబర్ అడగట్లేదు. అంగో అడగడంతోనే
అనియా,
నాకు మాత్రం ఎలా ఉందో తెలుసా? బాగుంది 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 బాగుంది, చాలా బాగుంది, బాగుంది, చాలా బాగుంది, బాగుంది బాగుంది, సూపర్.
సూపర్ సూపర్.
అరే
వేరేసి గుండెకాయలు, గుండెకాయ అది మన ఇద్దరు షేరు.
గుండెకాయ ముక్క నేను తీసుకున్నా, గుండెకాయ ముక్క. ఇకరా
మరీ మరీ చెప్తున్నాను ఫ్రెండ్స్, మీకు ఇలాంటిది కావాలంటే ఫోన్పే చేయండి ఫ్రెండ్స్, నేను పంపిస్తాను ఫ్రెండ్స్, నాది హామీ.
ఇంగో గుండెకాయ గుండెగా ఉంది కదా,
నీకు 20 రూపాయలు కొనేసి పంపిస్తాడు.
ఉన్న 8 కమిషన్ నేను నొక్కుతాను ఫ్రెండ్స్.
చాలా బాగా వచ్చింది, ట్రై చేయండి ఒకసారి.
అలాంటి బొగ్గులు మరిన్ని మా దగ్గర ఉన్నాయి ఫ్రెండ్స్. ఓన్లీ 600 మాత్రమే ఫ్రెండ్స్.
బొగ్గులు 600 రా ఓరు నాయన.
బొగ్గులు కాదు ఫ్రెండ్స్, బొగ్గులు కాల్చుకొని చీకులు మార్చి ఫ్రెండ్స్, కిట్ ఫ్రెండ్స్.
వీడు ఫ్రెండ్స్ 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 అని బుర్రలోకి అదే ఎక్కిస్తున్నాడు ఫ్రెండ్స్ అని.
బాపట్ల దొరకాలో చెప్పు.
నెక్స్ట్ మన బాబీ షార్ట్ ఎడిటర్
మాట్లాడబోతున్నాడు.
షార్ట్ వీడియో ఎడిటర్
మాట్లాడబోతున్నారు. అలా తింటే గొంతులో దిగే అవకాశం ఉంది కాబట్టి అలా తినొద్దని కోరుకుంటున్నాం.
కొంచెం జాగ్రత్తగా తినండి.
సో ఇప్పుడు మనం ఏం చెప్పబోతున్నాం,
చెప్పండి చెప్పండి.
ఫస్ట్ మా బావ మధ్య నేను వచ్చాం, వచ్చి మా బావను ఊపా. ఎందుకు ఊపుతున్నారా అని అడిగాడు.
కానీ అది రికార్డ్ అవ్వలేదు.
ఎందుకంటే బాధపడతాడని
ఇగో ఇగో నేను ఇది చెప్తున్నాను లేదు.
చెప్తున్నాను, స్టోరీ చెప్తున్నాను
అసలు టీం నువ్వు టీంలో ఎందుకు ఉండాలనుకుంటున్నావు?
వీడియో కోసం.
అలా అదే ఎలా వచ్చు?
ఎడిటింగ్ నేర్చుకుందాం.
ఇవే అదే మాట అలా చెప్పాలి, అలా చెప్పడం కాదు.
నేను ఎడిటింగ్ నేర్చుకోవడం కోసం ఈ వీడియోలో లాగు. ఏయ్ బాబోయ్ లాగలేకపోతున్నావా
ఒరే చాలా గట్టిగా ఉందిరా.
మరి, అంటుకుపోతాయి మరి.
నేనైతే ఎడిటింగ్ నేర్చుకోవడానికి, హైలైట్ అవడానికి కాదు ఫ్రెండ్స్, మిమ్మల్ని నవ్వించడానికి వస్తున్నాను ఫ్రెండ్స్.
Entertainment star Revanth.
ఆవేశం స్టార్
చీకులు తినబోతున్నాను ఫ్రెండ్స్,
తినబోతున్నావు కదా, తింటున్నాం.
సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు కావాలంటే మరీ మరీ చెప్తున్నాను, స్కానర్ పెడతాను, ఫోన్ పే చేయండి ఫ్రెండ్స్.
చెప్పు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు ఆపగా.
ఇంకా చెప్ప
సో హాయ్ గాయ్స్ అందరికి. ఇందాక చెప్పాను కదా, మా బామ్మర్ది గారు అడిగారు చల్లగా ఉంది వేడిగా ఏమన్నా తిందామా అని అడిగారు.
అదే కంటెంట్ మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాడు. అది తప్పించి ఏదైనా అడుగు అని ఒకసారి కామెంట్ చేయండి మీరు.
నాకు అది తప్పేం కాదు.
నాకు ఏం మాట్లాడాలో తెలీదు.
చిన్న నాలుగు తమ్ముడు. నాలుగు సీడు.
చిన్నపిల్లాడు, ఓన్లీ డిగ్రీ ఫస్ట్ year.
ఓన్లీ నాకు మాట్లాడడం రాదు. ఓన్లీ ఎడిటింగ్ చేయమంటే చేస్తాను తప్ప.
మాట్లాడడం రాకుండా
కావాలంటే ఇన్స్టాలో ఫాలో చేయండి, లక్కీ లక్ష్మణ్ 1212008.
మాట్లాడరా అంటే ప్రమోషన్ చేయించుకుంటున్నాడు. దానికి గాను
కావాలంటే అందులో పోస్ట్లో ఉంటాను, ఎడిటింగ్ చూడండి.
లేదు ఏమంటారు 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 అసలు కదా.
ఇది ఒకటే నాకు పర్సనల్గా.
ఇవన్నీ మాడిపోయినా మాకు ఇచ్చి.
అన్నీ మాడలేదమ్మా, అన్నీ మాడలేదమ్మా.
ఇంకో
నేను తినలేదు ఏంటి,
ఇంకో
పర్లేదు తిను.
ఇంకో బాబ్జీ బాబ్జీ దొడ్డి బాబ్జీ.
ఈ గుండుగోడు మారిపోయిందని తినలేక తిరిగిపోతున్నాడు.
అయితే ఇది కూడా తిను.
ఓర్ని
సో ఇది గైస్ వీడియో వచ్చేసరికి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మేము తీయబోయే వీడియోలు అన్నీ నేను మీకు చెప్పాను. ఒక్క వీడియో మాత్రం అదొక టైంకి అదొక డేట్కి ఫిక్స్ అయ్యి ఉంది. ఆ వీడియో మాత్రం చాలా క్రేజీగా వెళ్తుంది. ఇంకా క్రాకర్స్ది ఒక వీడియో ఉంది, స్కై షాట్స్ అవి.
ఎలాగో ఇప్పుడు దీపావళి వస్తుంది కాబట్టి క్రాకర్స్ బాంబులు చేస్తున్నాము, అందుకని క్రాకర్స్ తెచ్చాం. మినిమం దానికి ఎంత అయింది? 5,000 అయిందా?
6500.
6,500 రూపీస్. మీరు ఎలాగ మాకు సపోర్ట్ చేస్తే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి మాకు. మిమ్మల్ని మీ ఆస్తులు అడుగుతలేదు, జస్ట్ సబ్స్క్రైబ్ చేయమంటున్నాను.
మీ సపోర్ట్ ఉంటే చాలు.
సో ఇది గైస్ వీడియో. సో ఇది గైస్ వీడియో వచ్చేసరికి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు ఈ వీడియో చూస్తున్నప్పటికీ మీరు కూడా చీకులు తింటుంటే కామెంట్ చేయండి
బ్రో. నేను కూడా చీకులు తింటున్నానని కామెంట్ చేయండి, నేను లైక్ కొడతాను.
అది. ఓకే,
అందరూ బాగా చెప్పండి.
Bye friends,
love you guys, bye bye.
Good bye, good bye.
Subscribe now.
Next వీడియోలో మళ్ళీ కనిపిస్తాం ఫ్రెండ్స్. బాయ్.